అందరికీ నమస్కారం ముఖ్యంగా పద్నాలుగో వార్డు శ్రీనివాస్ నగర్ వీధికి సంబంధించిన గ్రామ ఈ ప్రజలందరికీ మీ బిడ్డ రాజమల్లు శిరస్ వంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తూ ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో భాగంగా ఈరోజు పద్నాలుగో వార్డు లో పర్యటించడం జరిగింది స్థానిక కౌన్సిలర్ జిల్లాని భాష నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు కార్యకర్తలు నాయకుల యొక్క ఆధ్వర్యంలో ఈ ప్రచారం ముమ్మరంగా జరిగింది దాదాపుగా మూడు వేల ఐదు వందల మంది ఓటర్లను కలుసుకోవడం జరిగింది ఈరోజు శ్రీనివాస్ నగర్ అంతా కూడా ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ పేదవాళ్ళే ఉంటారు శ్రీనివాస్ నగర్ నైంటీ ఫైవ్ పర్సెంట్ ఒక ఐదు ఐదు శాతం మాత్రమే మధ్యతరగతి మధ్యతరగతి కంటే కొంచెం ఎగు ఎగువగా ఉండే ఉంటూ ఉండొచ్చు ఎక్కువ శాతం ఇక్కడ ముస్లిం కమ్యూనిటీ ఉంది క్రైస్తవులు ఉన్నారు ఈ వార్డులో కూడా మేము పర్యటించినప్పుడు ఎక్కడ చూసినా కానీ ఆడవాళ్ళు బయటికి చాలా సంతోషంగా సాగరంగా ఆహ్వానించడం చిరునవ్వులతో పలకరించడం జగన్ అండకే మేము ఓటేసేది జగన్ కాక ఇంగేరికేస్తాం నాయన గెలిచేది మీరే తిరగాల్సిన అవసరమే లేదు జగన్ నాకు ఇది చేసినాడు నాకు ఈ ప్రయోజనం చేకూర్చున్నాడని చెప్పి ఎక్కడ చూసినా మాట్లాడుతున్నాడు నేను గతంలో చెప్పినట్టే ఇటువంటి సిచ్యువేషన్ గతంలో లేదు ఇది మూడో ఎలక్షన్ నేను అభ్యర్థిగా నేను అభ్యర్థిగా కాకుండా అయితే ఆరేడు ఎలక్షన్లు చూసినా ఎప్పుడు ఇటువంటి సిచ్యువేషన్ లేదు ఏ లీడర్ కూడా ఎంతో సమస్యలతోనూ విమర్శలతోనూ మనం పిలిస్తే కూడా బయటికి రాకుండా జరిగే పరిస్థితులు ఉన్నాయి దీని అందరి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా పేదవాళ్లకు మధ్యర్థి వాళ్లకు కూలి వాళ్ళకు బడుగు బలహీన వర్గాల వారు ఎవరైతే ఉన్నారో పేదరికంతో వారి యొక్క అభ్యున్నతి కోసం వారి యొక్క పేదరిక నిర్మూలన కోసం వారి బిడ్డల భవిష్యత్తు కోసం వారి ఆరోగ్యాల కోసం వారి ఆర్థిక స్వలంబన కోసం రెండు లక్షల యాభై ఐదు వేల కోట్ల రూపాయలు నగదు లెక్కలు వాళ్ళకి ఇచ్చినాడు ఇది ప్రధానమైనటువంటి కారణం ఆయన పాలనను ప్రజలందరూ కూడా ఆశీర్వదించడానికి రెండవది పొద్దుటూరు పట్టణానికి సంబంధించి స్థానిక ఉండే కౌన్సిలర్లతో కలిపి పురపాలక సంఘం ద్వారా నూట ఇరవై కోట్ల రూపాయలతో ప్రతి వార్డులోనూ అభివృద్ధి చేసినాం ఎక్కడ రోడ్డు కావాల్సిన వేసినాం కాలువ కావాల్సిన ఇచ్చినాం కొత్తగా డెవలప్ అవుతాండే ఏరియాలలో కూడా ఒక పదహైదు ఇరవై ఏళ్ళ తర్వాత పడాల్సిన చోట రోడ్లు ఇప్పుడే వేసినాం ఇప్పుడు ఈ వార్డు వస్తే కూడా శ్రీనివాసనగర్ ఇప్పుడు మనం ఏదైతే కూర్చున్నామో ఈ రోడ్డు మేము వేసినది ఆ పక్క రోడ్డు మేము వేసినది ఇదంతా మట్టి రోడ్లు దాదాపుగా రెండు కోట్ల రూపాయల అభివృద్ధి పనులు చేసినాడు ఇక్కడ జిల్లాని వృద్దు స్కూల్ ఉంది అది పడిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి అది పట్టించుకోలే అది అయినా సమాధానం చెప్పాలా తెలుగుదేశం పార్టీ అయినా సమాధానం చెప్పాలా నలభై ఐదు లక్షలు పెట్టి మేము కంప్లీట్గా డెమాలిష్ చేసి మున్సిపాలిటీ జనరల్ ఫండ్స్ నుంచి పిల్లలకు కావాల్సిన అద్భుతంగా స్కూల్ కట్టాం కోటి యాభై లక్షల రూపాయలతో రోడ్డు కాలువలు నిర్మించగలిగినాం ఈ వార్డులో ఉండే ప్రజలకు ముప్పై ఐదు కోట్ల రూపాయలతో సంక్షేమ పథకాలు అందించినాం గడప గడపకు ఇంటింటికి అర్హత కలిగిన ప్రతి పేదవారికి సంక్షేమ పథకాన్ని అందించడానికి ఈ వార్డు చెల్లించిన డబ్బు ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం ముప్పై ఐదు కోట్లు ఒక పదకొండు వందలు ఇల్లు ఉండే చోట వెయ్యి పదకొండు వందలు ఉండే చోట ఇల్లు ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఇచ్చ ఇవ్వడం అంటే ఆషామాష వ్యవహారం కాదు ఒక వార్డుకు మూడు సంవత్సరాలు కాలే కౌన్సిలర్ అయ్యే వాళ్ళు నేను ఐదు సంవత్సరాలు కాలే ఎమ్మెల్యే అధికార పార్టీ ఎమ్మెల్యే అందులో రెండు సంవత్సరాలు కరోనా తీసేస్తే మేము అందరం చేసి లేదు ఈ మూడు సంవత్సరాల కాలంలో ఈ వార్డుకు రెండు కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం ప్రసారి చెప్తాను కదా ఒట్టి మాటలు కట్టి పెట్టబోయి గట్టి మేలు తలపెట్టోయి ఎస్ ఎవరైనా సరే ఏ వార్డు అయినా సరే నాకు ఈ రోడ్డు లేదు ఈ కాలువ లేదని ఎవరైనా మా దృష్టికి తెస్తే మున్సిపాలిటీ వార్డు నలభై వార్డులలో మూడు నెలల వ్యవధిలో రోడ్డు అయినా సరే కాలువ అయినా సరే నిర్మిస్తామని చెప్పినాం మూడు నెలలే ముందు ఆరు నెలలు చెప్పిందే మూడు నెలలే అడిగిన ప్రతి చోట వేసినాం రోడ్డు కానీ కాలువ కానీ ఈరోజు మైదుకూర్ రోడ్డును ఇంత అందంగా సుందరీకరణ చేసినాం రేప దాన్ని ప్రారంభోత్సవం ఎంపీ గారి ద్వారా జయిస్తూ ఐదు కోట్ల రూపాయలు పెట్టి మైదుకూరు రోడ్డును శివాలయం సెంటర్లో నుంచి రోడ్డును వెడల్పు చేయగలిగినాం రోడ్డు గిరువైపులా షాపింగ్ ఫుట్పాత్ మంచి పెద్ద ఫుట్పాత్ ఏర్పాటు చేసినాం సెంటర్లో డివైడర్ ఏర్పాటు చేసినాం అందులో గ్రీనరీ తీసుకురాగలిగినాం సెంటర్ లైటింగ్ చాలా అద్భుతంగా ఎక్కడో ఢిల్లీలోనో హైదరాబాద్ సిటీలలో నెక్లెస్ రోడ్లో ఉండేలాంటి సెంటర్ లైటింగ్ తీసుకొచ్చినాం ఐదు కోట్ల రూపాయలు ఖర్చు మున్సిపల్ ఆఫీస్ ఎదురుండే గాంధీ పార్కు గాలికి వదిలేసినారు గత పాలకులు మేము ఐదు కోట్ల రూపాయలు పెట్టి చాలా అందంగా తయారు చేసినాం ఈరోజు పిల్లలు పెద్దలు తల్లిదండ్రులు కలిసి శనివారం ఆదివారం వస్తే పదివేల మంది పోతున్నారు ఆ పార్కు పదివేల మంది అంతకుముందు అదే వర్ధలారెడ్డి గారి నాయకత్వంలో ఆ పార్కులో పట్టుబడి ఈడ్చి తిన కానీ నూరు మంది లేరు ఉండే యాభై వంద అరవై మంది మట్కా నెంబర్లు తీసుకోను మందు తాగను బారా కట్టాడుకోను ఇదే ఆ పార్క్ ఇంతకుముందు చేసినది పదివేల మంది పొద్దు కుటుంబ సభ్యులు పిల్లలు తల్లులు కలిసిపోతున్నారు నాలుగు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు కట్టినాము ప్రొద్దుల అభివృద్ధి కార్యక్రమాలు యాభై మూడు కోట్లతో మార్కెట్ కడతాం ఐదు కోట్లతో స్టాండ్ కడతాం అరవై ఐదు కోట్లతో వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ కడతా ఉన్నాం నూట అరవై కోట్లతో కాలువలు ఆధునీకరణ చేస్తాం నూట అరవై కోట్లతో పైప్ లైన్ మారుస్తూ ఉన్నాం యాభై మూడు కోట్లతో బిజ్జి పిన్నారి వర పైన చేస్తూ ఉన్నాం ఇరవై నాలుగు కోట్ల గవర్నమెంట్ హాస్పిటల్ నిధులు తెప్పించినాం ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఎస్ఎన్ఆర్ గవర్నమెంట్ కాలేజీ తెప్పించినాం గ్రామీణ ప్రాంతాల్లో మూడు వందల కోట్ల రూపాయలతో రోడ్లు వేయగలిగినాం బజ్జూరు ఉప్పు ఉప్పరపల్లకైనా కొట్టాలకైనా రాంగుట్టూ ఇట్లా ఇట్లా ఊర్లన్నిటికీ హౌసింగ్ బోర్డులో ఐదు కోట్లతో పార్కు కట్టాను హౌసింగ్ బోర్డుకు జౌకు నీళ్ళు తగుతున్నారు పెన్నా రివర్ నుంచి రెండు కోట్ల రూపాయలతో నిర్మించినాం యానాదికారిని గోపవరం పంచాయతీ రెండు కోట్ల రూపాయలతో జౌకులు తాగే నీటిని పెన్నా రివర్ నిలు ఇస్తాం ఐదు కోట్ల రూపాయలతో ప్రకాశ్ నగర్ను బృందావన వనం చేస్తాం ఒక పదహైదు రోజుల్లో కంప్లీట్ పన్నెండు రోడ్లు పన్నెండు కాలువలు నిర్మించినాం ఐదు కోట్ల రూపాయలతో వివేకాంద నగర్కు రెండు కోట్ల రూపాయల కాలువలకు తీసుకొచ్చినాం పనులు ప్రారంభించినాం గోపవరం పంచాయతీ భగత్ సింకాలని ఐదు వీధులకు కోటి డెబ్బై లక్షలతో ఐదు కాలువలు నిర్మిస్తూ ఉన్నాం ఎన్ని ఒకటి కాదు రెండు కాదు మూడు కాదు ఈ ఐదు సంవత్సరాల కాలం పొద్దుటూరు నియోజకవర్గానికి సువర్ణ యుగం జగనన్న పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పొద్దుటూరు నియోజకవర్గానికి రాష్ట్రానికి ఇది సువర్ణ యుగమనే చెప్పచ్చు రామరాజ్యమనే చెప్పొచ్చు పేదల రాజ్యమేనే చెప్పచ్చు పేదలు సంతోషంగా ఉండే రోజులేని చెప్పచ్చు అందుకే నేను ప్రజలందరినీ అభ్యర్థిస్తా ఉన్నా పొద్దుటూరు పట్టణంలో ఉండే ప్రతి ఓటర్ను రెండు చేతులు ఎత్తి మీ బిడ్డ అభ్యర్థిస్తా ఉన్నాడు నాకు ఓటు వేయండి అని కాదు నేను అడిగేది మంచికి ఓటేయండి ఏ పార్టీ మంచి పార్టీ అయితే ఆ పార్టీకి వేయండి ఎవరు మంచి నాయకుడు అయితే ఆ నాయకుడికి ఓటేయండి తెలుగుదేశం పార్టీ మంచిది చంద్రబాబు నాయుడు మాట ఇచ్చి నిలబెట్టుకునేవాడు పేదలకు మేలు చేసినవాడు అనేదా జగన్మోహన్ రెడ్డి పేదలకు మేలు చేసినాడా ఇచ్చిన వాగ్దానం నిలబెట్టినాడా ఎవరు మాట తప్పినారా అనే వ్యత్యాసాన్ని గమనించండి ఈ ఇరువులో మీకు ఎవరు మంచి నాయకుడు ఎవరు మంచి పరిపాలన అందించే ఆ నాయకుడికి ఓటేయండి ఈ పొద్దుటూరు నియోజకవర్గానికి నన్ను చూడండి నాకంటే ముందుండే పాలకులను చూడండి ఎవరి నాయకత్వంలో ఈ ఊరు బాగుపడింది ఎవరికి మానవతా విలువలు ఉన్నాయి ఎవరు ప్రజలకు భరోసా ఇవ్వగలిగినారు కరోనా వచ్చినప్పుడు ఎవరు అందుబాటులో ఉన్నారు ఊరు అభివృద్ధి ఎవరు చేయగలిగినారు ఎవరు ఏ కుటుంబానికి కష్టం వచ్చినా అన్న అంటే పలికినారు ఏ ప్రభుత్వంలో ఉండేవాడు సంక్షేమ పథకాలు అందించగలిగినారు ఏ ఎమ్మెల్యే బెస్ట్ గమనించండి నేను బెస్ట్ అనుకుంటే నాకు ఓటేయండి వేయండి నేను వరస్ట్ అనుకుంటే నాకు ఓటు ఇంతకంటే మేము అభ్యర్థించడానికి ఏముంటుంది ప్రజలారా ధర్మం వైపు నిలబడమని చెప్తా ఉన్నా న్యాయం వైపు నిలబడమని చెప్తా ఉన్నా మంచిని గెలిపించమని చెప్తా ఉన్నా చెడును తుంచి పారేయండి పాతాళానికి తొక్కి తొక్కిపారేయండి చెడును ఐదు సంవత్సరాలకు ఒక్కసారి మీకు అవకాశం వస్తుంది ఓటు వేసే అవకాశం ఆ ఓటు మీకు వజ్రాయుధంతో సమానం ఏ ముఖ్యమంత్రి అయినా గద్దెని ఎక్కించవచ్చు ఏ ముఖ్యమంత్రి అయినా గద్దె దించవచ్చు ఈ ఊర్లో ఎవరినైనా రాజు చేయొచ్చు రాజును పేద చేయొచ్చు అంత శక్తి ఉంది మీ ఓటుకు కానీ ఆ ఓటు మంచి చేయడానికి గొప్పగా ఉపయోగపడడానికి ఎంత శక్తి ఉందో అది సద్వినియోగపడకపోతే సత్ఫలితాలు రాకపోవడం పైగా సమాజానికి దుష్ఫలితాలు వస్తాయి ప్రజలారా మీ ఓటు అయోగ్యునికి వేస్తే మీ ఓటు అసమర్థునికి వేస్తే మీ ఓటు ప్రజలకు సేవ చేయని వానికి ఓటు వేస్తే దుష్ఫలితాలు వస్తాయి మంచి ఫలితాలు సమాజానికి రావాల్సినటువంటి మీ ఓటు దుష్ఫలితాలు ఇస్తుంది చెడ్డవానికి వేస్తే అందుకే పవిత్రమైనటువంటి మీ ఓటును తప్పనిసరిగా ధర్మం వైపు నిలబడి న్యాయం వైపు నిలబడి మంచివానికే వేయండి ఆ మంచి మా జెండా అయితే ఆ మంచి అయితే మీ బిడ్డను ఆశీర్వదించవని మన స్ఫూర్తిగా కోరుకుంటాం ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి